ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎన్నికలు నిలిచిపోతాయా? షెడ్యూల్ ప్రకారం జరిగే పరిస్థితి లేదా? పొలిటికల్ సర్కిల్స్లో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగాలంటే ఇంకో సంవత్సరం వెయిట్ చేయక తప్పదా? స్థానిక ఎన్నికలకు సంబంధించి స్టేట్ ఎలక్షన్ కమిషనర్ ఇప్పటికే సిద్ధమయ్యారు. వార్డుల విభజన, ఓటర్ల జాబితా తయారీ ఇలా అన్ని పనులు చకచకా జరుగుతున్నాయి. కూటమి నేతలు కూడా వ్యూహాలకు పదును పెడుతున్నారు. మరి ఇలాంటి టైంలో ఎందుకు కూటమి ప్రభుత్వం బ్యాక్ స్టెప్ తీసుకుంటోంది? కారణం ఏంటి? మంత్రి నారాయణ ఇచ్చిన సంకేతం ఏంటి?
తెలంగాణలో పురపోరు మొదలైంది. ఇప్పటికే సర్పంచ్ ఎన్నికలు ముగిశాయి. ఇప్పుడు అంతా మున్సిపల్ ఎన్నికలకు సిద్ధమవుతున్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఆశించిన ఫలితాలు వచ్చాయని భావిస్తున్న రేవంత్ ప్రభుత్వం అదే జోష్లో మున్సిపల్ ఎన్నికలకు వెళ్లాలని యోచిస్తుంది. ఫిబ్రవరి రెండు లేదా మూడో వారంలోగా ఎన్నికల తతంగాన్ని పూర్తి చేయడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. ఇప్పటికే ఆ రాష్ట్ర ఎన్నికల సంఘం ముసాయిదా ఓటర్ల జాబితాను కూడా ప్రకటించేసింది. ఇదిలా ఉంటే ఏపీలో కూడా లోకల్ బాడీ మున్సిపల్ ఎలక్షన్స్ కోసం వేగంగా పనులు మొదలయ్యాయి. ఈ జనవరిలోనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని రాష్ట్ర ఈసీ సిద్ధమైంది. ఆ దిశగా వార్డుల విభజన, ఓటర్ల జాబితా తయారీ వంటి పనులను స్పీడప్ చేసింది. రాజకీయ పార్టీలు కూడా ఎన్నికల వ్యూహాల్లో బిజీగా ఉన్నాయి. కట్ చేస్తే ఏపీలో లోకల్ బాడీ ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు ఇప్పట్లో జరిగే ఛాన్స్ లేదనే న్యూస్ బాగా వైరల్ అవుతోంది. ఏపీలో రెండు వేల ఇరవై ఒకటిలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగాయి. ముందుగా పంచాయతీ ఎన్నికలు జరగగా తర్వాత మున్సిపల్ ఎన్నికలు జరిగాయి. చివరిగా మండల, జిల్లా ప్రాదేశికాలకు సంబంధించి ఎన్నికలు నిర్వహించారు. ప్రస్తుత సర్పంచుల పదవీ కాలం ఏప్రిల్లో ముగుస్తుంది. మార్చిలో కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, నగర పంచాయతీల్లో కార్పొరేటర్లు, కౌన్సిలర్ల పదవీ కాలం ముగియనుంది. దీంతో తొలుత పంచాయతీ ఎన్నికలు నిర్వహించి ఆ తర్వాత మిగతా ఎన్నికలు పూర్తి చేయాలని ప్రభుత్వం భావించింది. ఆ దిశగా కసరత్తులు కూడా మొదలుపెట్టింది. అయితే జనగణన తెరపైకి రావడంతో ఏపీలో పొలిటికల్ చిత్రం ఒక్కసారిగా మారిపోయింది. దేశంలో ప్రతి పదేళ్లకు ఒకసారి జనగణన నిర్వహిస్తారు. ఈ ప్రక్రియను రెండు వేల ఇరవై ఒకటిలో నిర్వహించాల్సి ఉంది. అయితే కోవిడ్ కారణంగా అప్పట్లో ఆ ప్రక్రియను వాయిదా వేశారు. తాజాగా ఈ జనగణన ప్రక్రియను నిర్వహించాలని కేంద్రం నిర్ణయించింది. ఇప్పటికే కసరత్తు మొదలుపెట్టింది. ఈ జనగణనను డిజిటల్ విధానంలో రెండు దశల్లో నిర్వహించేందుకు రంగం సిద్ధం చేసింది. తొలి విడతలో భాగంగా అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఏప్రిల్ ఒకటి నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు ఇళ్ల వివరాలను సేకరించనున్నారు. ఇందుకు సంబంధించి నోటిఫికేషన్ కూడా విడుదలైంది. ఇక రెండో దశను వచ్చే ఏడాది అంటే రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి నుంచి మార్చి ఒకటవ తేదీ వరకు నిర్వహించనున్నారు.
జనగణనతో పాటే కుల గణనను సైతం చేపట్టాలని ఇప్పటికే కేంద్రం నిర్ణయించింది. ఈ అంశం కూడా లోకల్ బాడీ ఎలక్షన్స్ ను ప్రభావితం చేస్తోంది. రాష్ట్రంలో ఇంతవరకు బీసీ కుల గణన చేపట్టలేదని స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో ఇది చర్చనీయాంశంగా మారింది. బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలంటే జనాభా ఆధారిత డేటా అవసరమని, అందుకు కుల గణన తప్పనిసరని హైకోర్టులో పిటిషన్ దాఖలు అయింది. ప్రస్తుతం ఇది విచారణలో ఉంది. బీసీ రిజర్వేషన్లను చట్టబద్ధంగా వర్గీకరించాకే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ఏపీ బీసీ సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తోంది. జనగణనతో పాటు కుల గణన కూడా జరుగుతుంది కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో ప్రభుత్వం ఆచితూచి అడుగులు వేయాలనుకుంటోంది. ఇక ముందస్తుగా అనుకున్న షెడ్యూల్ ప్రకారం లోకల్ బాడీ ఎలక్షన్స్ నిర్వహిస్తే రాష్ట్రానికి కేంద్ర ఆర్థిక సంఘం నిధులతో పాటు ప్రత్యేక నిధులు వస్తాయి. గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టవచ్చు. అయితే జనగణన పూర్తయిన తర్వాతే మున్సిపల్ ఎన్నికలు నిర్వహిస్తామని మంత్రి నారాయణ సూత్రప్రాయంగా వెల్లడించారు. ఏది ఏమైనా జనగణన తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్స్ నిర్వహించాలనుకుంటే మాత్రం రెండు వేల ఇరవై ఏడు ఏప్రిల్ వరకు ఆగాల్సిందే.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.